విశాఖ 95వ వార్డు కార్పొరేటర్ ముమ్మన దేవుడు జన్మదిన వేడుకలు చిన్నముషిడివాడ తన స్వగృహంలో ఘనంగా జరిగాయి. స్థానిక నాయకులు, వివిధ పార్టీలకు చెందిన శ్రేణులు, ఆయన అభిమానులు పెద్ద ఎత్తున హాజరై ముమ్మన దేవుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రాజకీయాల్లో అత్యంత అనుభవం కలిగిన నాయకునిగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉండడంతో అభిమానులు భారీగా విచ్చేశారు. కార్పొరేటర్గా ఆయన చేసిన వార్డు అభివృద్ధిని చూసిన ప్రజానీకం సైతం జన్మదిన శుభాకాంక్షలు తెలిపేందుకు విచ్చేశారు. తనకు శుభాకాంక్షలు తెలిపి ఆశీర్వచనాలు అందించిన ప్రతి ఒక్కరికి ముమ్మన దేవుడు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
కలచండి. అలా అలా వచ్చాను ఒకసారి.
With multiple benefits.
5వ వార్డు కార్పొరేటర్గా ఈవేళ బర్త్డే చేసుకున్న సందర్భంగా ఇక్కడికి వచ్చిన పీలా గోవింద్ గారికి, అలాగే మా యువ నాయకుడు మా వంశీకి, అలాగే నాయుడికి, అలాగే నాతో కార్పొరేటర్ అయిన శ్రీనివాసకి, జేసీ ప్రసాద్కి, బుద్ధికి, అందరికి కూడా ఆయన్ని ఆరోగ్యం ఇవ్వాలని, ఆ భగవంతుడు ఎప్పుడు కూడా చల్లగా ఉండాలని, రాబోయే రోజుల్లో మంచి పదవులతో ఈ విశాఖపట్నంలో పనిచేసే విధానంలో ఆయన ఒక ఎజెండా ఉంటుంది. దాంట్లో భాగంగా మంచి వ్యక్తిగా ఈ వార్డు పరిధిలో ఆ గౌరవంతో ఆ కుటుంబం ఉంది. ఆ కుటుంబం ఎప్పుడు కూడా చల్లగా ఉండాలని ఆ భగవంతుని కోరుతూ హ్యాపీ బర్త్డే.
ఈరోజు
మంచి శుభదినం. మా అన్నగారు మా తండ్రి దగ్గర నుంచి వాళ్ళ తండ్రి వరకు సమకాలికలుగా మా తండ్రులు ఎలాగ ఉన్నారో మేము కూడా మా దేవుడిని మేము కూడా వాళ్ళ కుటుంబం మేము కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఇప్పుడు కాదు రేపు రాబోయే తరం కూడా అలాగే ఉండాలని ఆకాంక్షిస్తూ ఈరోజు మా దేవుడిని బర్త్డే 66వ జన్మదిన వేడుకకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా, అలాగే మన నగర పాలక సంస్థ మేయర్ గారికి మరియు మా వంశీకి, మా బుజ్జికి, అందరికీ, మా రెడ్డి నారాయణరావుకి, మా మార్కెట్ కమిటీ చైర్మన్ మా అప్పలాడికి, అందరికీ మా అన్ని దేవుడిని జన్మదిన వేడుకకి మీరు అందరూ భాగస్వాములు అయినందుకు మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రేపు రాబోయే రోజుల్లో కూడా ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆ దేవదేవుడు వెంకటేశ్వరుని కోరుకుంటూ, ఎందుకంటే నిస్వార్థంగా వాళ్ళ తండ్రి గారి దగ్గర నుంచి మా తండ్రి గారు కూడా ఆ రోజుల్లో ద్రోణరాజు సత్యనారాయణ గారి ఫాలోవర్స్, ఈ ప్రాంతంలో అతి సీనియర్ లీడర్ ద్రోణరాజు గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఏదో పరిస్థితులు వేరే పార్టీలు మారినా కానీ ఒకే కుటుంబంలాగా ఆ రోజు ఎలాగే ద్రోణరాజు శిష్య బృందంగా ఉన్నారో ఈ రోజు కూడా మీ అందరూ కూడా అలాగే ఉంటున్నాం. రేపు రాబోయే తరం కూడా అలాగే ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యం అంటే రేపు రాబోయే రోజుల్లో మంచి రాజకీయ భవిష్యత్తు రావాలని ఆ దేవదేవుడు వెంకటేశ్వరుని కోరుకుంటూ మరొకసారి మా దేవుడన్నకి మా అందరి తరపున హ్యాపీ బర్త్డే టు you అన్నయ్య.
ఈరోజు 95వ వార్డు కార్పొరేటర్ ముమ్మన దేవుడు గారి బర్త్డే సందర్భంగా ఈ వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందండి. ముమ్మన్ దేవుడు గారు గత 30-40 సంవత్సరాలుగా రాజకీయాల్లో బాగా పనిచేస్తూ ఈ ప్రాంతానికి కానీ విశాఖపట్నానికి కానీ అన్ని విధాల అభివృద్ధి, అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళే విధంగా ఆయన ఎంతో కృషి చేశారు. మాలాంటి యువకులకి, ఇక్కడికి విచ్చేసిన చాలామందికి కూడా ఆయన ఒక ఆదర్శవంతమైన రాజకీయ జీవితాన్ని చూశారు. అటువంటి వ్యక్తికి భగవంతుని ఆశీస్సులు, ఇక్కడికి వచ్చిన మిత్రులు, అభిమానులు, పెద్దలందరి ఆశీస్సులు మెండుగా ఉండాలి. ఆయన రాజకీయంగా మరింత ముందుకు వెళ్ళాలి, మరిన్ని పదవులు కూడా అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ భగవంతుడు ఆయనకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు.